మిర్చి విస్తీర్ణం గడిచిన పది పదిహేను సంవత్సరాలుగా పంజాబ్ రాష్ట్రంలో ఏటికేటికి బాగా పెరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే మిర్చి చాలా త్వరగా రొటేట్ అవుతూ ఉంది పెట్టుబడి. మనకు వచ్చేటప్పటికి మిర్చి పది నెలల పంట, అక్కడ వచ్చేటప్పటికి రెండున్నర మూడు నెలలకే రొటేట్ అవుతూ ఉంది. దీంతో మిర్చి అంటే బాగా ఆసక్తి పెరుగుతూ ఉంది పంజాబీల్లో. అయితే అటువంటి వాళ్ళు కూడా ఈ సంవత్సరం లబలబలాడిపోయారు. వీళ్ళు జనరల్గా పంజాబీస్ ఎలా ఉంటారంటే కాస్త ఆనందం వచ్చిందంటే భలే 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 అని చెప్పి ఎగిరి గంతేస్తూ ఉంటారు, విపరీతంగా సంతోషపడిపోతూ ఉంటారు. కొంచెం బాధ కలిగిందంటే లబలబ మొత్తుకుంటూ ఉంటారు. అది వాళ్ళ సైకాలజీ. పెళ్ళిళ్ళలో కూడా డమ్ము కొట్టే వాళ్ళకి, లేదంటే మేళాలు వాయించే వాళ్ళకి పెళ్లి కొడుకునో పెళ్లి కూతురునో దిగదుడిచి డబ్బులు లెక్క లేకుండా ఇస్తూ ఉంటారు. అట్లా ఉంటుందన్నమాట వాళ్ళ సైకాలజీ. ఆనందం వచ్చినా తట్టుకోలేరు, బాధ కలిగినా కూడా ఊరికే కంగారు పడిపోతూ ఉంటారు అన్నమాట. మిర్చి విషయానికి వస్తే అక్కడ దాదాపు రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు పంట కాలంలో ఇరవై ఐదు వేల ఎకరాలకు పైగా వేశారు. ఫిరోజ్పూర్ జిల్లా మేలార్కోట్, పాటియాలా తదితర ప్రాంతాల్లో మిర్చి సాగు విస్తరించింది. అక్కడ మిర్చి పంటని ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం, అంటే గడిచిన సంవత్సరం నష్టాలను చవిచూశారు. ఆ నష్టాలు ఏ స్థాయిలో ఉన్నాయంటే యాభై వేలకు పైగా నష్టాలు. పంజాబ్లో రెండు పంటలు వేస్తారు. నీళ్లు ప్లెంటీ, అంటే నీళ్ళకి కొరతే లేదు. ఖరీఫ్లో వరేస్తారు, రబీలో వచ్చేటప్పటికి గోధుమ వేస్తారు. ఒక్కో పంట మీద కనీసం ఒక యాభై వేల ఆదాయం వచ్చేసింది. అంటే రెండు పంటలు కలిపి ఒక లక్ష రూపాయలు ఎకరానికి మిగులుతాయి అన్నమాట ఇంచుమించు. అయితే మిర్చిలో వచ్చేటప్పటికి ఎకరానికి నాలుగు లక్షలు కూడా మిగిల్చిన రైతులు ఉన్నారు. అంత మిగులుదల మిర్చిలో భారతదేశ వ్యాప్తంగా మనం ఎక్కడా చూడలేం. అది ఒక్క పంజాబ్లోనే ఆ పరిస్థితి ఉంది. మిర్చి సాగుని ఒక ఇండస్ట్రీ లెవెల్కి తీసుకెళ్లారు కొంతమంది రైతులు. అంటే ఎక్కువ మంది అని చెప్పలేను, కానీ అందులో మన్ప్రీత్ సింగ్ అనే ఒక రైతు వంద ఎకరాలు సాగు చేశాడు. వంద ఎకరాలు మిర్చి సాగు చేయటం అంటే తమాషా కాదు. దానికి ఎంత పెట్టుబడి కావాలి, ఎంత మేనేజ్మెంట్ ఉండాలి, ఎంత లేబర్ ఫోర్స్ ఉండాలి. అందుకనే అనేది అది ఇండస్ట్రీ స్థాయికి వాళ్ళు తీసుకెళ్లారని. అంటే ఆయనకి కోట్లల్లో మిగిలిద్ది అనమాట. అంతా కలిపి ఒక ఆరు ఏడు నెలలు పంట కాలంలోనే కోట్లు మిగిలే పరిస్థితి. అయితే అటువంటి రైతులు కూడా గడిచిన సంవత్సరం దెబ్బకి గొల్లుమన్నారు, కంగు తిన్నారు, విస్తీర్ణం తగ్గించేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చేటప్పటికి నికరంగా ఒక పంటకి యాభై వేల రూపాయలు ఆదాయం కనపడతా ఉండిద్ది. అటువంటి రైతులు ఇంకొక లక్ష లక్షన్నర అధికంగా వచ్చిద్దని చెప్పి పెట్టుబడి చిల్లీకి దాదాపు లక్షల్లోనే పెడతారు కదా. పెట్టుబడి పోగా మళ్ళీ నష్టాలు కూడా మిగుల్చుకోవటం అంటే దానికి వాళ్ళు ఇష్టపడట్ల. దాంతో పంజాబ్లో కూడా మిర్చి విస్తీర్ణం తగ్గు తగ్గుతుంది. రెండున్నర నెలలకే మిర్చిని పచ్చికాయలు కోస్తారు. పంజాబ్ అంటే ఈ ఢిల్లీకి బార్డర్ స్టేట్, తొమ్మిదో పదో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ అంటే అంత పెద్దదనమాట. అక్కడ ఉండే జనాభాకి వీళ్ళే సప్లై ఇస్తూ ఉంటారు పచ్చిమిరపకాయలు. దాంతో వాళ్ళకి మార్కెటింగ్ సమస్య లేదు. ఢిల్లీ అంటే మెట్రోపాలిటన్ సిటీ కాబట్టి ఇంకా ధరలకు కూడా డోకా ఉండదు. పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు కోతలు అయ్యాక చిట్ట చివర ఒకటి రెండు కోతలు మాత్రం ఎండుమిరపకాయలు ఉంచుకుంటారు. దానిలో కూడా అక్కడ ఈ ఫిరోజ్పూర్ బాగా చిల్లీ క్యాపిటల్ అనుకున్నాం కదా పంజాబ్లో. అక్కడ వచ్చేటప్పటికి రెక్సో అని ఒక ఇండస్ట్రీ పెట్టారు. ఈ రకంగా కూడా పండు మిరపకాయలుగా పేస్ట్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారనమాట. అట్లా ఈ పది పదిహేను ఏళ్లలోనే ఇండస్ట్రీస్ అక్కడ డెవలప్ అయినాయి అన్నమాట. అక్కడ వేసే వెరైటీస్ కూడా తేజ వేస్తారు. అదేవిధంగా లోకల్గా వెరైటీస్ కూడా వేస్తారు. వాళ్ళకి మార్కెట్ కూడా మన వాళ్ళు అంటే గుంటూరు మార్కెట్నే ప్రధానంగా బేస్ చేసుకుంటారు. గుంటూరు నుంచి వ్యాపారులు పంజాబ్ వెళ్తారు. పంజాబ్ వెళ్ళి డైరెక్ట్గా అక్కడి నుంచే ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి ఉండిద్ది అనమాట. ఈ సంవత్సరం వచ్చేటప్పటికి బాగా స్లంప్, మార్కెట్లో డిమాండ్ లేదు కాబట్టి ఎండుమిర్చికి గుంటూరు నుంచి పంజాబ్ వచ్చిన వాళ్ళే లేరనమాట. వ్యాపారస్తులు కొనుగోలే జాగిల. దాంతో లోకల్గానే అమ్ముకున్నారు. దాదాపు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు కేజీకే అమ్ముకోగలిగారు అనమాట. అంత దీనస్థితిలో ఎప్పుడూ లేదు. మామూలుగా ఏంటంటే నూట ఎనభై కిలో నుంచి రెండు వందల డెబ్బై దాకా కూడా అమ్మారని చెప్పి రికార్డ్ అయింది. ఈ సంవత్సరం అంతా అంటే గడిచిన సంవత్సరం అంతా లీస్ట్ ధరలు పంజాబ్ చరిత్రలో లేదంట. మనలాగా అక్కడ కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీస్ లేవు. అదేవిధంగా లోకల్ అంటే ఎక్స్పోర్ట్ చేయడానికి మార్కెటింగ్ అవకాశాలు లేవు, గుంటూరు వాళ్ళు వెళ్తే తప్ప. దాంతో ఆ లోపాలు వల్ల ఈ సంవత్సరం బాగా ఇబ్బంది పడ్డారు. ఏంటి ఈ పరిస్థితి, పంట పండించి అమ్ముకోలేకపోతే ఎలాగా అని ఆలోచనలు మొదలైనవి అన్నమాట వాళ్ళకి. చూద్దాం ఎంత విస్తీర్ణం అక్కడ తగ్గిద్దో కూడా.